Breaking news. ఈదురుగాళ్లు ఉరుములు మెరుపులతో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షం బీభత్సం సృష్టించింది. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పత్తిపాక వసంతపూర్ గ్రామాల్లో పలు ఇండ్ల రేకులు గాలికి కొట్టుకుపోయి ధ్వంసమయ్యాయి. రోజు కూలి పని చేసుకునే తమ ఇండ్లు వర్షం ఈదురుగాలులతో నష్టపోవడంతో తీవ్ర మనోవేదన చెందుతున్నట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యేతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఎలాగైనా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా ఆదుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారు.
ఆర్డర్ అయితే రాయరాదు. ఫోటో, ఇల్లు ఫోటో పెట్టి, ఆయన పేరు పెట్టి.
గాలి దుమారానికి తినే అన్నం బియ్యం ఖరాబ్ అయినాయి. చచ్చేటోళ్ళమే బతికినాం. గాలి దుమారానికి అప్పు చేసి, నా కొడుకు అప్పు చేసి రెండు ఇల్లు కడితే రేకులన్నీ కొట్టుకుపోయినాయి. మేము కూలి చేసుకునే బతికేటోళ్ళం. మా భర్త లేడు నాకు.
పత్తిపాక మా ఊరి పేరు. నా పేరు గజ్జి సరిత. నా కొడుకో బిడ్డే. రాత్రి గాలి దుమారానికి గాలి వచ్చి బాగా రేకులు లేచిపోయినాయి. నేను కూలి చేసుకుంటే బతికేదాన్ని. నా పిల్లలు చదువుకుంటారు. నాకు నా భర్త కూలి పని చేస్తాడు. నాకు ఇంత ఆర్థిక సహాయం చేయండి ప్రభుత్వం. నాకు లేని దాన్ని అప్పుతో ఇల్లు కట్టుకునేప్పుడు కట్టుకునే స్థితిలో ఉన్నాను నేను. నాకు ఏదన్నా ఇల్లు కట్టుకోవడానికి ఏదన్నా నాకు సహాయం చేయండి ప్రభుత్వం.
చెప్పి వాయిస్ ఇస్తారు, వీళ్ళు మాట్లాడతారు.
అంటే పైన బొట్టు.
గాలి దుమారం వచ్చింది, ఇల్లు కాలింది. ఆ బియ్యం కింటల్ బియ్యం ఆగమైన సామాను కాలిపోయినాయి. బీరువా, కూలరు అన్నీ మంచం కాంచి బోళ్ళ కాంచి ఖరాబ్ అయినాయి. మా జీవితం గిట్ల అయింది. నీళ్ళల్లో వండుకుంటే నీళ్ళల్లో చలికి వణుకుడు లేచింది, జ్వరాలు వచ్చినాయి.
నైట్ ఇంట్లో ఉంటే.
నమస్తే. మాకు అదే నైట్ గాలి దుమారానికి మొత్తం రేకులు గీకులు అన్నీ లేచిపోయి మాకు నష్టపరిహారం జరిగింది, నష్టం జరిగింది సార్. మా ఇంట్లో మొత్తం అన్నీ తడిసిపోయి మేము ఇంట్లో పండుకోకుండా అయింది. బాగా వర్షం రావడం వల్ల ఇదంతా జరిగింది, గాలి దుమారం చేయబట్టి.